Hello అండి, welcome back to LBS silks. So ఈరోజు కలెక్షన్లు అయితే ఈరోజే మగ్గం నుంచి వచ్చిన కుప్పడం శారీస్ అనమాట అండి. ఈ శారీస్కి స్పెషల్ ఏంటంటే మనకి కంచి బార్డర్స్ వస్తాయి, అలాగే పైతానీ బార్డర్స్ కూడా వస్తాయండి రెండు వైపులా కూడా. ఒకవైపు అయితే మనకి బిగ్ బార్డర్ వస్తుందండి, ఒకవైపు అయితే నార్మల్ బార్డర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన శారీస్ అనమాట అండి. వీవర్ ఫోల్డింగ్తో అయితే ఉన్నాయి. సో ఇవి మార్కెట్లో అయితే మనకి 8500 వరకు కూడా సేల్ చేస్తున్నారండి. మనం ఇచ్చే వీవర్ ప్రైస్ జస్ట్ 5500 అండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి డైరెక్ట్ ఆఫర్ ప్రైస్ అనమాట అండి. సో ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో 5500 అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి డిజైన్ అనేది వీవింగ్ చేయడం జరిగింది. సో నేనైతే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. సో ఈ శారీస్ అయితే స్టాక్ ఉన్నంత వరకునే మనమైతే ఈ ప్రైస్కి ఇస్తామన్నమాట అండి. సో శారీకి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి.
సో రిచ్ పళ్ళు. ఈ శారీ వచ్చేసి డార్క్ బ్లూ అనమాట అండి. మస్టర్డ్ ఎల్లో పళ్ళు వస్తుంది. సో చూడొచ్చండి, ఇంత హెవీ వర్క్ ఉన్న శారీ మనమైతే జస్ట్ వీవర్ ప్రైస్ 5500కి ఇస్తున్నాము. అది కూడా మనం ఆల్ ఓవర్ ఇండియాకి అయితే ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ kuppadam pattu sarees అండి. చూడొచ్చు, సిల్వర్ వర్క్ అయితే రావడం జరిగింది. Pure silver work, handloom work అండి. అలాగే మనకి శారీ ఎండ్ వరకు కూడా వర్క్ వచ్చింది చూడొచ్చు. సో blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి మస్టర్డ్ ఎల్లో. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా ప్యూర్ కుప్పడం హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. ఎవరికన్నా కావాలంటే మాత్రం ఇప్పుడే బుక్ చేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాకు. స్క్రీన్ మీద అయితే మన వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. నెక్స్ట్ శారీ అండి, చూడొచ్చు, bottle green with red colour combination అండి. సో శారీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూసారు కదా, శారీకి అయితే రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ రావడం జరిగింది. సో ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 5500. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన శారీస్ అనమాట అండి. శారీస్ లాస్ట్ వరకు కూడా మనకి వీవింగ్ డిజైన్ అయితే రావడం జరిగింది. blouse వచ్చేసి రెడ్ అండి. నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ శారీ అండి.
శారీ కలర్ వచ్చేసి royal blue with red colour combination అండి. పళ్ళు, శారీ అంతా కూడా మనకి పికాక్ వీవింగ్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. రెండు వైపులా కూడా మనకి సిల్వర్ వర్క్ అయితే, సిల్వర్ బార్డర్ అయితే రావడం జరిగింది, కంచి బార్డరు. అలాగే పైతానీ బార్డర్ కూడా రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన శారీస్ అండి. సో ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ ఆఫర్ కలెక్షన్ అండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. చూసారు కదా, శారీ లాస్ట్ వరకు కూడా మనకి వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగింది. అలాగే blouse వచ్చేసి రెడ్ అండి, ప్లెయిన్. నెక్స్ట్ కలర్ అండి. సో ఈ శారీ వచ్చేసి mustard yellow with royal blue colour combination అండి. ఆ తారపోగు తీసి ఇవన్నీ కూడా మనం ఈరోజైతే లైవ్ సేల్లో ఆఫర్ సేల్ అయితే పెట్టడం జరిగిందండి. మార్కెట్లో అయితే ఇది 8500 అబోనే సేల్ చేస్తారు.
సో మనం డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన ఆఫర్ ప్రైస్ అయితే 5500 అండి. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా నేనైతే ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. సో ఈ శారీ వచ్చేసి ఎల్లో విత్ బ్లూ పళ్ళు blouse అనమాట అండి. సో శారీకి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. రెండు వైపులా కూడా మనకి Kanchi border with Paithani border వస్తుందన్నమాట అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగింది. సో ఈ శారీ మార్కెట్లో అయితే మనకి 8500 అబోనే సేల్ చేస్తారు, 10,000 వరకు కూడా. సో మనం ఇచ్చే వీవర్ ప్రైజ్ 5500 అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మోస్ట్లీ మనము 1 or 2 డేస్లో అయితే డెలివరీ చేసేస్తామండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు, డైరెక్ట్ మగ్గం నుంచి వస్తుంది. మేము వీవర్స్ కాబట్టి షాప్ విజిట్ చేయొచ్చు, లేదంటే కొరియర్ డెలివరీ అయితే చేస్తాము. జీపే కానీ ఫోన్పే కానీ చేయాలి. అలాగే ఈ శారీకి వచ్చేసి blouse ప్లెయిన్ వస్తుందండి. సో వీటిలో అయితే మన దగ్గర ప్రజెంట్ అయితే ఒక 13 కలర్స్ వరకు కూడా వచ్చేయండి స్టాక్ అయితే. మార్నింగ్ ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో అయితే ఫొటోస్ అయితే షేర్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వి ప్రతిరోజు అప్డేట్స్ చూడాలి అనుకుంటే మనకి వాట్సాప్ చేయండి, గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. కింద పెట్టి అక్కడ నెక్స్ట్ కలర్ లాగ భవ్య, అది ఎదరికల భవ్య, ఆ చివరికి వెళ్ళి స్ట్రైట్గా పట్టుకో. వీడియోలో కనిపిస్తున్నావు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్ అని. ఇంకా కొద్దిగా ఎదరలాగు, పర్వాలేదు, కూర్చో కూర్చో, లాగు ఎదరికి, అలా లాగు, త్వరగా లాగు.
ఇంకా ఇంకా కొంచెం లాగు అటు సైడ్, ఈ స్ట్రైట్ పట్టుకో. నెక్స్ట్ శారీ అండి. చూసారు కదండి, ఈ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ విత్ ఎల్లో అండి. పళ్ళు blouse. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుందండి. అలాగే all over weaving design saris అనమాట అండి ఇవి. సో వెడ్డింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇవైతే మనము 5500కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నామండి. blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఎల్లో. భవ్య సినిమాకి వస్తావా? మూవీకి?
నేను కూర్చున్నది కనిపిస్తుంది తుక్కులకు నీ వల్ల.
నువ్వు అందరికీ కనిపిస్తావు, మీ ఫ్యాన్స్కి, ఫాలోవర్స్కి. సో నెక్స్ట్ కలర్ భవ్య the. Next colour combination అండి, green with yellow colour combination అండి. సో శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. సో రిచ్ పళ్ళు. ఇవన్నీ కూడా ఒకే మోడల్లో కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలానే వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగింది. 4005 మార్కెట్ ప్రైస్ అయితే మనకి 8500 అబోనే అండి. 10,000 వరకు కూడా సేల్ చేస్తారు. మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే 5500 అండి. ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తున్నాము. అలాగే blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఎల్లో కలర్.
భవ్య బాగా పట్టుకో.
సరిగ్గా లాగు.
ఇది వచ్చిందా ముందు కలర్? నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, చూడొచ్చు. ఇది blue with yellow colour combination అండి. రిచ్ పళ్ళు, అలాగే శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది. సో చెప్తున్నానండి ముందే, ఇదంతా కూడా మనం ఇచ్చేది వీవర్ ప్రైజ్ అండి, ఆఫర్ ప్రైజ్. సో మార్కెట్లో సేల్ చేసే ప్రైజ్ అయితే కాదండి. మార్కెట్లో కూడా మీరు ఈ ప్రైస్ కంపేర్ చేయొచ్చు. 5500 పట్టు శారీ ప్లెయిన్ వస్తుంది. అలాంటిది మనం ఆల్ ఓవర్ డిజైనర్ శారీ అయితే ఇస్తున్నాము. సో అందుకే ఫుల్ వీడియో కూడా చూపిస్తున్నాను మీకు. శారీకి వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ అండి. అలాగే నెక్స్ట్ కలర్ అండి. సో కలర్స్ అయితే ఇంకా 4 to 5 colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ అండి, rani pink with green colour combination. So please మీరు లైవ్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా డబుల్ ట్యాప్ చేయండి, అలాగే కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో కూడా. శారీ వచ్చేసి rani pink with green colour combination అండి. పళ్ళు వచ్చేసి గ్రీన్ రిచ్ పళ్ళు. ఈ శారీస్ అన్నింటికి కూడా మనకి పైతానీ వర్క్ అయితే రావడం జరిగింది విత్ కంచి బోర్డర్. మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ అన్నీ కూడా మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ పేజ్లో అయితే ప్రొవైడ్ చేసామండి. ఇంకా చాలామందికి అయితే డౌట్ ఉంది మనం ట్రస్టెడా కాదా అన్నది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. సో నమ్మే వాళ్ళు ఎలాగా ఆల్రెడీ తీసుకుంటున్నారండి మన దగ్గర. సో నమ్మని వాళ్ళు అయితే మనం ఏం చేయలేము. చాలామంది అయితే మన మీద ట్రస్ట్ ఉంచి మాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి చాలా పెద్ద thanks అండి. వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా నేనైతే మన ఇన్స్టాలో అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రొవైడ్ చేశాను.
సో చాలామంది అయితే టైంపాస్కి మెసేజ్ చేస్తున్నారండి. సో అలా అయితే చేయొద్దండి. ఎవరికన్నా కావాలంటే మాత్రం పక్కా మెసేజ్ చేయండి, నేను వెంటనే అయితే రెస్పాండ్ అవుతాను. మీకు పక్కా కావాలంటే వీడియో కాల్లో చూపిస్తాను, వీడియో ప్రొవైడ్ చేస్తాను. చాలామంది అయితే వీడియో అడుగుతున్నారు, వీడియో కాల్లో చూసిన తర్వాత మళ్ళీ రెస్పాండ్ అవ్వట్లేదు, అడ్రస్ పెడుతున్నారు, పేమెంట్ వేయట్లేదు. సో ఇప్పుడే చెప్తున్నాను క్లియర్గా, మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం నాకు వాట్సాప్ చేయండి. వెంటనే అయితే నేనే రెస్పాండ్ అవుతాను. నేను మీకు వీడియోస్లో కనిపించేది నేనే, వీడియో చూపించేది నేనే, ప్యాక్ చేసేది కూడా నేనే. పళ్ళు చూడు, చీర పక్కన పెట్టి. ఈ పింక్ రాలేదు కదా, రాలేదు, తీసి.
కనిపించలేదండి పళ్ళు.
షాప్ లొకేషన్ కూడా మనకి పిఠాపురం దగ్గర అండి. సో ఎవరైనా సరే కాకినాడ వాళ్ళు ఉన్నా సరే నేను సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ తీసుకొస్తానండి. ఒకటి అక్కడ పెట్టు, ఒకటి ఇక్కడ పెట్టు, మళ్ళీ కలిసిపోతాయి కదా. నెక్స్ట్ కలర్ అండి, ఇది rani pink with blue colour combination అండి. చూసారు కదా, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు. సో ఈ కలర్ కాకుండా ఇంకా 3 కలర్స్ ఉన్నాయండి. ఆల్రెడీ వీటిలో 2 శారీస్ అయితే బుక్ చేశారండి ఇప్పుడు. సో అలా వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మనం ఈ ప్రైజ్ అయితే కంటిన్యూ చేస్తాం అనమాట అండి. ప్రైజ్ వచ్చేసి 5500 అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. blouse వచ్చేసి ప్లెయిన్ అండి. నెక్స్ట్ శారీ అండి, పర్పుల్ విత్ గ్రీను. రాలేదు కదా.
గ్రీన్ కాంబినేషన్ లేదు.
అవి భవ్య స్ట్రైట్ పట్టుకోండి, నువ్వు లాగే భవ్య, అక్కడ బాగా చూడు.
Next colour combination అండి, ఇది పర్పుల్ విత్ గ్రీను. ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన శారీస్ అండి. మనం ఇచ్చే best price, offer price 5500, free shipping. Market price మీకు 8500 అబోనే సేల్ చేస్తారు. blouse వచ్చేసి ప్లెయిన్ అండి. నేను పెట్టిన ఉంచండి, మీరు లాగేయకండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, green with yellow colour combination. Blouse అండి.
సో లాస్ట్ శారీ అండి ఇది, yellow with blue colour combination, rich పళ్ళు. సో మళ్ళీ చెప్తానండి, ఇవన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచి వచ్చిన వీవర్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. 5500 అండి, free shipping all over India కూడా. వీటిలో కలర్ ఆప్షన్ అయితే కొద్దిగా ఉంది, త్వరగా అయితే బుక్ చేసుకోండి. అలాగే మనకి blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.